నాకు అందుకుంటా.
Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరూ?
నా కోసమే చెట్టు వచ్చింది.
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్.
తెల్ల గులాబీ.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావే?
ఇది మెత్తగా అయింది.
మామిడి పండు మెత్తగైపోయిందా? అవునా? ఓకే, మమ్మీ చూడండి
మా
ఆగు, జామకాయలు ఉన్నాయి.
ఒకసారి ఇటు చూడు, పొట్ట దింపుతాం, సూపర్ ఉందాడా? నువ్వు కూడా పో.
ఆడుండు.
ఇక్కడ ఉండు, ఇక్కడ చూడు, సూపర్ ఉంది. మమ్మీ నువ్వు పొట్ట దింపుదాం.
నన్నేమో.
ఈ ద్రాక్ష తోట పక్కన కింద ఉండిపోండి.
నేను పెద్ద గల పెద్ద గల నేను చిన్న గల.
ఇటు చూడండి, ఇటు చూడండి, గొలా చూస్తారా? ఆ చేయి పట్టుకోండి, నువ్వు ఇటు పట్టుకో పట్టుకో.
ఆ గల
ఓకేనా?
ఏ బాదం చెట్టు సూపర్ వచ్చింది.
ఓకే.
బాదం లేదు.
కింద అంత కన్ను.
కీర్తక్క ఏం చేస్తున్నావా? కీర్తి, ఏ పూలు తెంపుకుంటున్నావా?
వారమైంది తెంపుకోక.
వారం నుంచి పూలే తెంపుకోలేదా? మరి ఇవన్నీ చాలా ఉన్నాయి కదా పూలు.
నాన్న నాన్న రెండు గులాబీలు దంచు.
గులాబీలు వాడిపోయినాయమ్మా. అక్కడ కనకాంబరాలు చాలా ఉన్నాయి చూడండి.
కనకాంబరాలా? కనకాంబరాలు.
కనకాంబరాల కనకాంబరాల
మామిడి పండు ఆడుంది.
మామిడి పండు
ఇది కాబట్టి Super man.
మెత్తగా అయిందిలే. Colour shade అయ్యలేదు కానీ అవ్వడం అయితే అయ్యింది, తెంపుతున్నా.
నేను చూస్తున్నా.
ఇటు చూపి, ఇటు చూపి చెయ్యి అట్లా అట్లే ఉండు.
ఇంకా ఇదేమో స్మాల్దిగా. అయ్యా అయ్యా, ఒక ఇట్లా అన్నా జస్ట్
అవి చాలా డెలికేట్గా ఉంటాయి.
నాది నేను తింటా నా పండు.
తెంపేసిన.
ఒకసారి నాన్న
అక్కడే ఉండు చీపి, ఇట్రా, ఇక్కడ నిలబడు
బాగా ఉంది, బాగా ఉంది.
నిలబడు.
మళ్ళా స్టార్ట్ అయింది. మళ్ళా దీనికి మందు కొట్టాల.
పైకి లేపు పండ్లు. Okay done.
మా ఒక్క పండు పండు ఉంది.
బరువు ఉందా?
డ్రాగన్ ఫ్రూట్ కిందకి వచ్చింది, పైకి
నాకు తెలుసు.
అంతే, డ్రాగన్ ఫ్రూట్స్ ముండ్లు ఎక్కువ ఉంటాయి,
తెల్ల గులాబీ వేసినా మనది.
జాగ్రత్త.
ఈడగా
తెల్లవి తెలుస్తుంది.
ఇంక ఇక్కడ కూడా కింద ఉన్నట్టుండే, అది అక్కడ కింద కూడా ఓ బొంగ ముక్కిందా?
తొక్కినారు.
తెల్ల గులాబీ.
మీరు అటు రాకండి, అటు వెళ్ళండి.
ఆ ముండ్లు తొక్కినారంటే ఇంకంతే సంగతి చూడు. దాన్ని పెరికి వేరే దగ్గర వేయాలి కదా.
పద, వేరే చోట వేద్దాం పద.
ఇవన్నీ బయట పెడితే బాగా ఇది అవుతాయి కదా, మామిడి బాగా ఇది అవుతుంది. మొత్తానికి రెండు పండ్లు కట్ చేసింది మమ్మీ.
అది కావాలని ఏం చేయలే.
ఇక్కడికి లావే అవ్వట్లేదు చాలా రోజులే.
అవును, లక్కీ తెంపుదురా నీ పూలు ఏం చూడు.
ఉంది కదా.
పనగంటి కూర మన ఇద్దరమే నాటింది.
పొనగంటి కూర చూడండి. ఉమ్, అప్పుడు వీడియోలో నాటింది చాలా బాగా వచ్చింది.
ఏ నేను ఆడవాలి.
అక్కడ చూడు, అక్కడ కూడా సపోటా సూపర్ వచ్చింది చూడు.
ఈరోజు
కొమ్మలు కొమ్మలు
సపోటా పూత కూడా వచ్చింది.
ఇంకా
ఏడాది పోతా.
అక్కడక్కడ చూసిన పూత చాలా వచ్చింది.
అది లేదు అక్కడంతగా పూత. ఇంకా సపోటా బాగా వచ్చింది.
అవును నా పూలు
అంత కలిపి కడదామా?
వద్దు వద్దు ఉండలే దానికి ఫ్రీగా. ఇక దీన్ని ఫ్రీగా లేనందుకు చూడు ఎదగట్లేదు. ఇది ఫ్రీగా వదిలేయాలి.
ఉప్పేనా
వావ్,
అమ్మా అమ్మా అమ్మా
చాలా ఆడ చిన్నది ఉంది తెంచుకోకూడదు.
మా చిన్న ఉంది.
అదేంటో లావే కాబట్టి
అయినా టేస్ట్ బాగుంటుంది.
అవన్నీ పెరిగేసి అయిపోతుంది కదా.
తులసి వనం ఏ పెరకూడదు, మంచిది.
ఏ
పొద్దున్నే
అవును, అంత వనం అవసరమా?
నాన్న
నోటి దుర్వాసన ఉన్నా కూడా పోతుంది.
ఏమో కాస్తుంది.
ఏం కాదు లేకపోతే మంచిది హెల్త్కి.
అది పట్టుకో.
మన తోట చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పండ్లు ఉన్నాయో.
నాన్న నాలుగు పండులు
పూలు చూసారా, సూపర్ ఉన్నాయి కదా.
చూసాం. నాన్న పండులు పండ్లు
పందులు కాదా?
పండులు కావు.
రండి, ఇదంతా ఇప్పుడు దున్నిద్దాం.
నేను పట్టుకుంటా. ఇది ఈడ గులాబీ తీసుకో.
ఏది ఇది మొత్తమా?
అనుకుంటుంది.
బ్లాక్ యాంకి నాకు గివిడి
తోట చూడండి, వనం ఉన్నట్టుంది, కానీ పూత మాత్రం రావట్లేదు. ఇది ఇది ఏం ఏం చెట్టు ఇది? వాటర్ యాపిల్ చెట్టు ఫ్రెండ్స్. బుడం మాత్రం చాలా లాభమైంది చూడండి.
మూడేళ్ళకి వచ్చేది అది.
కానీ ఒక్కో దగ్గర చిన్న చెట్లు కూడా కాయలు వస్తున్నాయి తెలుసా నీకు? మళ్ళా వావ్, సూపర్ ఉంది ఫ్లవరు.
వైట్.
వస్తున్నా వస్తున్నా ఉండు
నాకు నాకు అంటే ఎందుకే నాకు
ఉండు అక్కడే ఉండు, వస్తున్నా.
అమ్మ దగ్గర పోదాం. చిక్కు చిక్కు రైలు
ఇవాళ వీడియో మొత్తం ఫ్లవర్ ఫ్లవర్లు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
బీర్ యాపిల్ అంటారు దీన్ని. సేమ్ గంగరే గంగనేరు పళ్ళ టైప్లో ఉంటుంది, రేగల్లాగా. కొబ్బరి చెట్లు చాలా గ్రోత్ అయినాయి. ఎర్ర చందనం కూడా చూడండి, చాలా ఎంత అంటే అంత గ్రోత్ అయినాయి. కరివేపాకు చెట్టు చూడండి, చాలా బాగుంది. కరివేపాకు సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? కీర్తిగాడేనమ్మా ఇంటికి వెళ్ళిపోయిందా? ఇక్కడ మమ్మీ ఏమో వేసింది, ఏం రాలేదు ఇంకా దీంట్లో.
ఏ పొనగంటి
డాడీ పొనేంటి కూర వేసింటాం కదా.
ఏం వస్తున్నాయి వస్తున్నాయిలే, కానీ గడ్డి ఎక్కువ, వాటర్ ఎక్కువ లేనట్టున్నాయి ఇక్కడ కదా.
గడ్డ
లే పక్కలే. ఇదేంటి గ్రోత్ రావట్లేదు.
గడ్డి ఇట్లుంటే ఏదొస్తుంది?
వావ్, భలే వస్తుంది కదా నల్లగా చెరుకు.
ఏంటిది? చెరుకా? చెరుకు తెంపుతున్నారా?
అవి పెద్ద కావాలి చెరుకు. ఏ పెరుకు వస్తుంది అది మొత్తము.
అవును, బ్లాక్ కలర్ లో వస్తుంది. అవునా? ఏ కింద అయితే లావైంది కదా నాన్న.
వదిలేసండి వాటిని. ఇది మొత్తం అది ఫ్రెండ్స్. ఇది పుదీనా, చిన్న కొమ్మేసాము.
పుదీనా ఇంకా ఇది నాటు, ఇంకా ఇది నాటు వచ్చి.
పెద్దది పెద్ద ఒకటి పెద్ద ఒకటి.
చూడండి పండ్లు,
ఏమి
ముండ్లు భలే గుచ్చుకుంటున్నాయి.
నువ్వు ఉండు.
లాకేస్తావా?
గడగం ఉన్నాయి చూడు.
కలకంబరాలు తెంపినావా? ఫ్రెండ్స్ ఇది ఏం చెట్టు నాకు అర్థం కావట్లేదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
అన్ని తీసు, తర్వాత మనం చేసుకుందాం.
పుదీనా అది కూడా కొమ్మ వస్తుందా రాదా?
ఈడ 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 మూత పెట్టి పెట్టింటాడు.
అక్కడే పెడతావా?
వచ్చేసింది మామిడి.
కొన్ని వాటర్ పెట్టు, కొన్ని వాటర్ పోయవా?
చాలు.
ఓకే
దీనికి ఒక కట్టుపుల్ల బాధితే ఇలా స్ట్రైట్ ఉంటుంది.
డాడీ బెల్లం ముక్క.
చాలా డెలికేట్గా ఉంటుంది కలర్.
ఓకే
నాకే భయం వేస్తుంది.
ఓకే డన్.
ఇది వస్తుందో రాదో డౌట్. ఇదైతే ఫిక్స్.
మా తోటలో ఫస్ట్ టైం మామిడి పండు,
ఆల్రెడీ సెకండ్ టైం అబద్ధాలు.
సెకండ్ టైమా?
మరి
ఇంతకుముందు ఒకసారి వచ్చింది. ఎలా ఉందో బా.
న్యాచురల్గా పండింది.
వావ్.
పీసు భలే ఉంది చూడు.
అవును, పీస్ ఉంటే పుల్లగా ఉంటుంది.
పచ్చడికి ఇది పచ్చడికాయ యాక్చువల్గా అయితే.
పచ్చడి కాయ కాదు ఇది, రసాలంట, పెద్ద రసాలంట.
ఎవరు చెప్పారు?
అన్నయ్య ఎలా ఉందో చెప్పు.
తేగుంది
ఏయ్ కరెక్ట్ చెప్పు. తీయగ తీయగుందా మామూలుగా?
కరెక్ట్గా తీగుంది,
తీయగుందా? శృతికాడు కొట్టి చూద్దాం.
నేను ఓన్లీ తింటే తింటా.
కొంచెం పులుపుంది.
ఏంలే బాగుంది.
న్యాచురల్గా కదా అట్లే ఉంటుంది. భలే ఉందా? నాకు ఒకటి
కోసుకో, ఇది తీసుకో.
ఎలా ఉందో.
ఇది
చిన్న ముక్క చాలు. నీళ్ళు ఊరుతున్నాయి. అది
నీళ్ళు
అసలుగా పీసులు పీసులేగా.
తోలే తక్కువ ఉంది, పీసేసుకుంది.
పుల్ల పుల్లగా తీయ తీయగుంది.
పట్టు కీర్తన.
అవన్నీ తీసుకున్నావు కదా.
ఏమి లేదు, ఒకసారి టేస్ట్ చూడు. జుట్టు నోట్లో పోతుంది.
ఎలా ఉందమ్మా?
పుల్లగుందని చెప్పమా చూడండి.
ఏ మేమందరు తినలేము
కజ్జికాయ అదే
మామ, అసలు షాక్ తగ్గట్లేదు చూసి.
ఇప్పుడే నిద్ర లేచినావు కదా?
ఎప్పుడో లేచింది.
ఇప్పుడేలే. పీస్ పీస్ ఉంది కదా,
దిగు నా డ్రెస్. టైం ఎంత చెప్పు.
అస్సలు తెగట్లేదు కదా, అస్సలు తెగట్లేదు.
కానీ టేస్ట్ అయితే
అసలు ఇది పచ్చడికాయనా?
పచ్చడికాయ ఇది.
పచ్చడికాయనా
పచ్చడికాయలు ఇంత టేస్ట్ ఉంటాయా?
బాగున్నాయి, ఏమి పుల్లగా లేదు.
అంటే తినేకాయ ఉండొచ్చు కానీ స్టార్టింగ్లో ఇలాగే ఉంటాయి. తర్వాత తర్వాత
పట్టు కీర్తమ్మ
లక్కీ లక్కీ అనేది అంత కచ్చికాయ తింటుందా?
కనిపిస్తుంది.
కూర్చోపు.
బుడ్డ పిల్ల బుడ్డకాయ దయట్రా
నాకు కజ్జికాయ.
ఎవరు తింటారు
నాకు వచ్చింది, నాకు వచ్చింది.
ఇటీ నాకు.
నువ్వు ముట్టుకునేసరికి ఉన్నది.
చూడు.
పుల్లగా
ఇది చిన్నగా ఉన్న పచ్చడికాయ అయితేనే కదా కానీ టెంక చూడు, చూపిస్తాను మీకు ఇది.
మా నాకు ఒకటి లక్కీ. పుల్లగా ఉంది నాన్న.
వద్దబ్బా,
పుల్ల ఉంది అక్కడ.
అంత పులుపు నేను తినలేను.
పుల్ల ఉన్నప్పుడు
కీర్తి కాడికి ఇష్టం బాగా.
ఇంకా చూడు టెంక పచ్చడికాయే కదా, పచ్చడికాయ ఇది ఫిక్స్.
కూర్చో.
దేంట్లోకి వేయాలి? అది రాదే, వస్తుందా?
రా ఇదైతే
ఇదే ఇది రాదు రాదట.
ఒకసారి అందరు ఇటు చూడండి, ఒకసారి చూడు కీర్తమ్మ,
నాకు పారేస్తాయి.
ఒకసారి అందరు చూడండి అంటే ఏయ్ ఒకసారి చూడండి. అబ్బా పోజులు బాగా ఇస్తావు పోజులు.
ఏంటి ఈ పూట బ్రేక్ఫాస్ట్ ఇదేనా ఇంకా మనకు?
అవును, ఉప్మా ఉంది.
అంత సీన్ లేదు, చేసిన ఆల్రెడీ.
ఉప్మా
ఉప్మా చేసిందా?
మనం మటన్ కోసినట్టుంది.
అయితే నేను తినకూడదు.
బాగా బలిసిపోయింది కదా. ఆ బలిసిపోయింది ఎవరో బాగా తింటారు ఇంట్లో.
నేనా నేనా
నీకు వద్దులే,
తింటున్నా కదా ఇప్పుడు.
అది పళ్ళలో బాగా ఇరుక్కపోతుందమ్మా.
నాకు
స్ట్రాంగ్గా ఉన్నది తినాలి.
నేనున్నా ఉంది.
ఏ.
అదే పుల్ల ఉందండి. నాకు జామ.